మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని అసెంబ్లీ సెషన్ నుండి సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ గజ్వేల్లోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి వంటేరు ప్రతాప్ రెడ్డి.
జగదీష్ రెడ్డి గారు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారిని సెషన్స్ పూర్తి అయ్యే వరకు సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అసెంబ్లీలో నిలబెట్టి కడిగి వేస్తే దాన్ని భరించలేనటువంటి దాన్ని భరించలేనటువంటి ప్రభుత్వ ప్రభుత్వం ఆయనను సెషన్స్ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఇలా రాష్ట్రంలో ప్రజలందరూ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం చేయకపోగా ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా అమలు కావట్లేదు. అదే కాకుండా రాష్ట్రంలో రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఎక్కడ రావట్లేదు. అదేవిధంగా ఎక్కడ చూసినా పొలాలు ఎండిపోయి కరెంటు రాక నీళ్లు లేక రైతులు ఇవాళ బోర్ల వెంట బోరు బండ్ల వెంట పడిండ్రు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు బోరు బండ్లు వేసుకుందామంటే బోరు వేద్దామని రైతు లేకుండే ఇవాళ ఒక్కొక్క రైతు పది పది బోర్లు ఇరవై బోర్లు వేసి మళ్లీ ఆర్థికంగా వెనుకబడి నాలుగు వందల నలభై ఎనిమిది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ప్రభుత్వానికి కనువిప్పు కూడా లేదు. చాలా మందికి రైతులు రుణమాఫీ కాలేదు, చాలా మంది రైతులు గంగోలు పెడతా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా మాట్లాడకపోవడం, ప్రభుత్వం స్పందించకపోవడం, దాన్ని జగదీశ్వర్ రెడ్డి గారు నిలబెట్టి నీ తులం బంగారం ఏమాయ్, నీ నాలుగు వేల పెన్షన్ అయిపోయా ఏమైపోయా, నీ ఆరు వేల పెన్షన్ ఎక్కడ బాయ్, నీ కళ్యాణ్ మన లక్ష్మీ ఎటు బాయ్ అని చెప్పి మాట్లాడారు. మరి అలాంటప్పుడు అలాంటి అప్పుడు మరి అలాంటి నిలదీస్తే తప్పేంటి? దాన్ని దృష్టిలో.